ఈయన పురాణాల్లో ఉండేటువంటి చరిత్ర తీసుకున్నాడు. పురాణాల్లో చరిత్ర తీసుకుని ఏం చేశాడు? క్రీస్తు పూర్వం 4వ శతాబ్దిలో చంద్రగుప్తుడు అని ఒక మంత్రి ఉంటే ఈ మంత్రిని అప్పటికి 36 తరాల వెనక ఉండేటువంటి మౌర్య చంద్రగుప్తుడిని ఏకం చేసి మధ్యలో చరిత్ర మాయం చేసి అంధయుగం వచ్చింది అని చెప్పాడు. వాళ్ళు ఏం చెప్తే అదే రాసుకుంటున్నారు, అదే పాఠం చెప్తున్నారు. మరి ఇది మోసమే కదా. ఇంతే కాదు, జనమేజయ మహారాజు శాసనాలు వేయించాడు. వాళ్ళ యొక్క ముత్తాత ధర్మరాజు కూడా శాసనాలు వేయించాడు. ఆ శాసనాల కాపీలు వీళ్ళకి దొరికాయి. ఎవరికి? పాశ్చాత్యులకు దొరికాయి, ఇక్కడ పనిచేసే అధికారులకు దొరికాయి. దొరికితే అందులో ఈ జనమేజయ మహారాజు వేయించిన శాసనంలో చివర సోమదినే అని ఉంటే దాన్ని విరిచి సౌమ్యదినే అని మార్చి, అక్కడ భరణీ నక్షత్రం ఉంటే అశ్విని నక్షత్రం చేసి ఓ గణకుడికి పంచాంగం రచించి ఆయనకి పంపించి, ఇక్కడ కుదురుతున్నాయండి తిథి వారాలు అని అడిగారు. వారం నక్షత్రం కుదురుతున్నాయి. ఎలా కుదురుతాయి? మార్చేస్తే కుదురుతాయా? కుదరట్లేదు. ఇది తప్పుడు శాసనాలను రాసి కట్టకట్ట పడేశారు. ఇది చేసిన పని కోల్బ్రూక్ అనేటువంటి చరిత్రకారుడు చేసిన పని.